దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. మరలా మీ ముందుకు ఈ వాక్యము ద్వారా లేదా ఈ ఛానల్ ద్వారా మీ ముందుకు రావడానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి గొప్ప అవకాశాన్ని బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తున్నాను. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక అంశం గురించి నేను మీ ముందు పెట్టాలని ఆశపడుతున్నాను. దయతో శ్రద్ధతో ఆలకించండి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ప్రవక్తల గ్రంథములో నుంచి హగ్గయి రాసినటువంటి గ్రంథములో మొదటి అధ్యాయము ఆరో వచనం చదువుకుంటే చాలా విచిత్రంగా కనిపిస్తుంది అందులో ఉన్నటువంటి మాటలు. ఏమిటా మాటలు అంటే, మీరు బహుగా విత్తినను, విస్తారముగా విత్తినను చాలా కొంచెమే పంట కోస్తున్నారు. మీరు కడుపు నిండా భోంచేసినను మీ ఆకలి తీరటం లేదు. మీరు పానీయము ఎంతగా పానము చేసినను మీ దాహం తీరటం లేదు. మీరు ఎన్ని బట్టలు కప్పుకున్నా మీకు చలి ఆగటం లేదు. మీరు కష్టపడి ప్రయాసపడి ఎన్నో తిప్పలు పడి ఎంతో కష్టపడి జీతము సంపాదించుకున్నా చివరకు అది చినిగిపోయిన సంచిలో వేసినట్టుగానే ఆ జీతం కనిపిస్తుంది అని చెప్పి భక్తుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఈ మాటలు చదివినప్పుడు లేదా వింటున్నప్పుడు చాలా విచారకరంగా, బాధాకరంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఎంతో కష్టపడి బహుగా మరి పంట పండించినా ఏమాత్రం చేతికి రాకపోతే ఒక రైతుకు ఎంత బాధ కలుగుతుందో, మరి కడుపు నిండా భోంచేసిన ఆకలి తీరకపోతే ఒక వ్యక్తికి ఎంత నిరాశ మిగులుతుందో, ఎంత తాగుతున్నా, ఎంత నీళ్లు తాగుతున్నా దాహం తీరటం లేదంటే దాని అర్థం ఏమిటో కూడా మనకు అర్థం కావటం లేదు. ఇలాంటి విషయాలు భక్తుడు రాస్తూ రాస్తూ అదే ఆరో ఆరో వచనంలో మరొక మాట ఏం చెప్తాడంటే, దాని పైన కిందన ఒక మాట మనతో సెలవిస్తున్నాడు. ఏమిటా మాట అంటే, అనగా ఆరో వచనంలో చదివించాను కాబట్టి ఐదో వచనంలోనూ అలాగే ఏడో వచనంలోనూ కూడా ఒకే రకంగా ప్రభువు మాట్లాడుతున్నాడు. ఏమిటా మాట అంటే, కావున కాబట్టి సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా మీ ప్రవర్తనను గురించి ఆలోచించుకొనుడి. ఏడో వచనంలో కూడా అదే మాట చెబుతాడు, మీ ప్రవర్తనను గురించి ఆలోచించుకొనండి. ఎందుకంటే ఒక వ్యక్తి ప్రవర్తన గురించి ఆలోచించుకోలేకపోతే, తన ప్రవర్తనను మార్చుకోలేకపోతే, బాగు చేసుకోలేకపోతే అతడు ఎంత విత్తినా తన పంట కోత మాత్రం కొంచెమే మిగులుతుంది.
అతడు భోజనం సంతృప్తిగా చేసినా అతడికి ఆకలి మాత్రం తీరదు. అతడు ఎంత నీరు నీరు పానము చేసినా అతడి దాహము తీరదు. ఎన్ని బట్టలు కప్పుకున్నా తనకు చలి ఆగదు. ఎంత కష్టపడి ప్రయాసపడి డబ్బు సంపాదించి జీతం సంపాదించుకున్నా చివరికి చినిగిపోయిన సంచిలో వేసినట్టుగానే తన జీతం ఉంటుంది అని చెప్పి భక్తుడు మాట్లాడుతున్నాడు. మాట్లాడుతూనే పైన కిందన వచనాల్లో మంచి సలహా కూడా మనకు చెబుతున్నాడు. ఏమిటా సలహా అంటే, మీ ప్రవర్తనను గూర్చి మీరు జాగ్రత్తగా ఆలోచించుకొనండి. సొలొమోను భక్తుడైతే చాలా సింపుల్గా ఒక మాటలో తేల్చి చెబుతాడు. సామెతల గ్రంథం రాస్తూ మూడవ అధ్యాయం ఆరో వచనంలో అంటాడాయన, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన మీ త్రోవలను సరాలము చేస్తాడు. ప్రవర్తన గురించి చాలా గొప్పగా మాట్లాడి ఆ భక్తుడు అంటాడు, మీ ప్రవర్తన అంతటి యందు దేవుని అధికారమునకు మీరు ఒప్పుకోగలిగితే మీ త్రోవలన్నీ కూడా సరాలమైపోతాయి. మీకు ఏవైతే అడ్డుగా ఉన్నాయో, ఏవైతే అభ్యంతరాలుగా కనిపిస్తున్నాయో అవన్నీ తొలగిపోతాయి అని చెప్పి భక్తుడు మాట్లాడుతున్నాడు. అదే సొలొమోను గారు అదే సామెతల గ్రంథములో పదహారవ అధ్యాయంలో ఏడవ వచనంలో కూడా మంచి మాట చెబుతాడు. ఏమంటాడంటే, ఒకని ప్రవర్తన దేవుని దృష్టికి ప్రీతికరమైతే గనక అతని శత్రువులందరూ కూడా అతనికి మిత్రులుగా మార్చబడతారు అని చెబుతున్నాడు. మన ప్రవర్తనట దేవునికి గనక ప్రీతికరంగా ఉంటే, ఇష్టపూర్వకంగా ఉంటే, దేవునికి గనక నచ్చితే గనక మనకున్న శత్రువులందరూ కూడా మిత్రులుగా మార్చబడతారని చెప్పి భక్తుడు మాట్లాడుతున్నాడు. అదే అధ్యాయం పదహారవ అధ్యాయంలో పదిహేడవ వచనంలో ఏం చెప్తాడంటే, ఒకడు తన ప్రవర్తనను గనక కనిపెట్టుకుంటేనట తన ప్రాణమును కాపాడుకుంటాడు అని చెప్పి మాట్లాడుతున్నాడు. మన ప్రవర్తనను మనం కనిపెట్టుకొని పరీక్షించుకొని ఎప్పటికప్పుడు మనం దాన్ని సరిచూసుకుంటే గనక మన ప్రాణమును మనము కాపాడుకోగలుగుతాము. మన బలమును బట్టి, మనకున్న బలగాన్ని బట్టి మన ప్రాణమును మనము కాపాడుకోలేం. కానీ మన ప్రవర్తనను గనక సరిగా చూసుకోగలిగితే, కనిపెట్టుకోగలిగితే మన ప్రాణమును మనము కాపాడుకోగలుగుతామని చెప్పి భక్తుడు చాలా స్పష్టంగా ఆ మాటలు రాయిస్తున్నాడు. ప్రవర్తనను గురించి జ్ఞాపకం చేస్తూ ఒక వ్యక్తిని మీ ముందు పెట్టాలని ఆశపడుతున్నాను. ఆ వ్యక్తి గురించి చెప్పే ముందు ఆ వ్యక్తి ఎలాంటి వాడో కొన్ని సంగతులు నేను మీ ముందు పెట్టాలని ఆశపడుతున్నాను. పరిశుద్ధ గ్రంథంలో రాజుల గ్రంథాలు అలాగే దినవృత్తాంత గ్రంథాలు మనం చదువుకోగలిగితే అక్కడ ఇశ్రాయేలు రాజులు అలాగే యూదావారిని పరిపాలించిన రాజులు ఎంతోమంది కనిపిస్తారు. వారందరిలో అతి చిన్న వయస్సు చిన్న వయస్సులో సింహాసనమును అధిష్ఠించి రాజుగా పరిపాలన చేసిన వ్యక్తి పేరు ఎవరు అంటే ఏమిటంటే ఆ పేరు యోవాషు.
అతను ఎవరు అంటే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అహజ్యా కుమారుడు. అహజ్యా కుమారుడు. అతడు ఏడు సంవత్సరాల వయస్సులోనే యూదావారికి రాజుగా ఉండి రాజ్య పరిపాలన చేశాడు. ఆ వ్యక్తి తర్వాత యూదావారిని పరిపాలించినటువంటి అతి చిన్న వయస్కుడు ఎవరు అంటే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆమోను కుమారుడైనటువంటి యోషియా. మరొకసారి చెబుతున్నాను, ఆమోను కుమారుడైనటువంటి యోషియా. ఈ ఆమోను ఎవరు అంటే మనష్షే కుమారుడు. ఈ మనష్షే ఎవరు అంటే హిజ్కియా కుమారుడు. ఒక మాటలో చెప్పాలంటే హిజ్కియా ముని మనవడు, తర్వాత మనష్షేకు మనవడు, రెండవది ఆమోనుకు కుమారుడు. ఈ యోషియా గురించి నేను ఇంతగా చెప్పవలసిన అవసరత ఎందుకు వచ్చిందంటే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎనిమిది సంవత్సరాల వయసులో అతడు సింహాసనం అధిష్ఠించి యూదావారినట ముప్పై ఒక్క సంవత్సరాలు పరిపాలన చేశాడు. యూదా దేశం మీద రాజుగా అతడు ఉన్నాడు. అతని గురించి పరిశుద్ధ గ్రంథములో రెండవ రాజుల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము మొట్టమొదట రెండు వచనాలు మనం చదువుకుంటే చాలా స్పష్టంగా కొన్ని విషయాలు రాయబడతాయి. అతడట ఎనిమిది సంవత్సరాల వయసులో రాజుగా అభిషేకించబడిన తరువాత అతడు యెహోవాయందు భయభక్తులు కలిగి యథార్థంగా నడుచుకుంటూ నీతిని అనుసరిస్తూ మరొక స్పష్టమైన మాట రాస్తాడు. ఏమిటా మాట అంటే, తన పితరుడైన దావీదు నడిచినటువంటి మార్గమును చక్కగా నడిచి దావీదు చూపిన ప్రవర్తనకు సరిగా ప్రవర్తించెను అని చెప్పి స్పష్టంగా రాస్తున్నాడు. అతనికి ముందు చాలామంది యూదా రాజులు ఉన్నారు, ఇస్రాయేల్ రాజులు చరిత్రలో మనకు కనిపిస్తారు. వారందరి గురించి అక్కడక్కడ చెప్పే మాటలు ఏమిటంటే, పలానా రాజున్నాడు, అతడు తన పితరుడైన దావీదు ప్రవర్తించినట్లుగా ప్రవర్తించలేదు. పలానా రాజు ఉంటాడు, అతడేమో దావీదు జీవించినట్లుగా జీవించలేదు అని చెప్పి అందరి గురించి పలు రకాలుగా పలు విధాలుగా స్టేట్మెంట్స్ మనం చూస్తాం పరిశుద్ధ గ్రంథంలో. అయితే ఈ యోషియా రాజు దగ్గరికి వచ్చేటప్పటికి పరిశుద్ధ గ్రంథంలో ఏం రాస్తున్నాడంటే, భక్తుడు ఏమంటున్నాడంటే, తన పితరుడైన దావీదు ప్రవర్తించిన ప్రవర్తనకు ఇతడు కూడా సరిగ్గా ప్రవర్తించెను అని చెప్పి స్పష్టంగా రాయిస్తున్నాడు. అంతేకాదు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అతని గురించి దినవృత్తాంత గ్రంథములు రెండవ అధ్యాయము చూసుకోగలిగితే ముప్పై నాలుగవ అధ్యాయము మొదటి మూడు వచనాలు చదువుకుంటే అతడి గురించి కొన్ని విషయాలు అక్కడ చెప్పబడ్డాయి. అతడట ఎనిమిది సంవత్సరాల వయస్సులో రాజవ్వడమే కాదు, ఎనిమిది సంవత్సరాల వయస్సులోనే తన పితరుడైన దావీదు దేవుని యొద్ద విచారణ చేయడం మొదలుపెట్టాడట.
అతడు ప్రార్థన చేయడం ఎప్పుడు మొదలు పెట్టాడంటే ఎనిమిది సంవత్సరాల వయస్సులోనే. చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి ఈ విషయాన్ని మనం. ఎనిమిది సంవత్సరాల వయస్సులో ఈ రోజుల్లో పిల్లలు ఏం చేస్తున్నారు? తమ తల్లిదండ్రులు వారి పిల్లలకి ఏమి నేర్పిస్తున్నారు? పిల్లలు ఏమి నేర్చుకుంటున్నారు అని ఆలోచన చేయగలిగితే చాలా విచారకరంగా, చాలా బాధాకరంగా నేటి సమాజము, ప్రాముఖ్యంగా క్రైస్తవులు కనిపిస్తున్నారు. అయితే నా ప్రియమైన దేవుని బిడ్డారా, ఎనిమిది సంవత్సరాల వయస్సులో దేవుని దగ్గర విచారణ చేయడం అలవాటు చేసుకున్నాడు. అంతేకాదు, పదమూడు పదకొండు సంవత్సరాలు వచ్చేటప్పటికట అతడు చేసిన పని ఏమిటో తెలుసా నా ప్రియమైన దేవుని బిడ్డలారా? ఆ యూదా దేశంలో ఉన్న దేవతా స్తంభములన్నీ పడగొట్టాడు, విగ్రహములన్నిటినీ కాల్చివేశాడు, ఆ మందిరాలన్నిటినీ పాడు చేశాడు. అంతేకాదు, యూదా దేశమును యెరూషలేము పట్టణమును అతడు పవిత్రపరచెను అని చెప్పి చాలా స్పష్టంగా పరిశుద్ధ గ్రంథములో ప్రభువు రాయించాడు. పదకొండు సంవత్సరాల వయస్సులో అంతటి జ్ఞానము, అంతటి అభిషేకము, దేవుని గురించినటువంటి అంత వైరాగ్యము, అంత భారము, అంత పట్టుదల ఆ వ్యక్తికి ఎలా వచ్చింది అని ఆలోచన చేయగలిగితే అతని ప్రవర్తన చాలా ప్రాముఖ్యంగా మనకు కనిపిస్తుంది. అతడు దేవుని యందు భయభక్తులు నిలిపినవాడు, యథార్థముగా నడుచుకున్నటువంటి వ్యక్తి, నీతిని అనుసరించినవాడు. అంతేకాదు కానీ అతని ప్రవర్తన చాలా గొప్పగా మనకి కనిపిస్తుంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అతని ప్రవర్తన అంత ఉన్నతమైనది అని చెప్పడానికి మరొక సంఘటన కూడా నేను మీ ముందు పెట్టాలని ఆశపడుతున్నాను. అదే రెండవ రాజుల గ్రంథములో ఇరవై రెండవ అధ్యాయం అంతా రాయబడింది. అదే విషయాలు దినవృత్తాంతలు రెండవ గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయం నుంచి చదువుకుంటే ఆ విషయాలే మనకు అక్కడ రాయబడతాయి. ఈ యొక్క యోషియా అనేటువంటి ఈ రాజు ఎనిమిది సంవత్సరాల ప్రాయములో, అతి చిన్న ప్రాయములో యూదా వారికి రాజుగా సింహాసనం మీద ఉండి పరిపాలన చేస్తూ పద్దెనిమిదేళ్లు గడిచిన తర్వాత అతనికి మనసులో ఒక ఆలోచన పుట్టింది. ఏమిటా ఆలోచన అంటే, నా దేవుని మందిరం పరిస్థితి ఎలాగుంది, యెరూషలేములో గొప్పగా పిలువబడుతున్నటువంటి మందిరం యొక్క పరిస్థితి ఏమిటి అని ఒక్కసారి వాకబు చేయించాడు. చేయిస్తానట మందిరము చాలా ఘోరమైన స్థితిలో ఉంది, పడిపోతున్న పరిస్థితుల్లో ఉంది, శిథిలమైపోయే స్థితిలో ఉంది. వెంటనే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ నుండి అక్కడ ఉన్నటువంటి ఆ దేశంలో ఉన్నటువంటి ప్రధాన యాజకుడైనటువంటి హిల్కియాను పిలిపించాడు. రెండవది, ఆ దేశంలో శాస్త్రిగా పిలువబడుతున్నటువంటి షాఫాను అనే ఒక వ్యక్తిని పిలిపించాడు. ఇంకొంతమంది సేవకుల్ని, అధిపతుల్ని, అధికారుల్ని తన దగ్గరికి పిలిపించుకున్నాడు రాజుగారు. పిలిపించుకొని అతనుకున్న భారాన్ని వారు ముందు పెడుతున్నాడు. ఏమంటున్నాడంటే, ఇంతవరకు కూడా ఈ యొక్క రాజ్యములో దేవుని మందిరం నిమిత్తమై, యెరూషలేములో ఉన్నటువంటి ఈ మందిరము నిమిత్తమై చాలా ధనము సమకూర్చబడుతుంది.
చాలా ధనాన్ని మనం సమకూరుస్తున్నాము, లేదా మనం అందరం కూడా కలెక్ట్ చేస్తున్నాము. కానీ పని చూస్తే మాత్రం ఒక్క పని కూడా జరగటం లేదు మందిరం విషయంలో. ఇది చాలా విచారకంగా కనిపిస్తుంది. నేను మందిరం చూసినప్పుడల్లా నాకు బాధ అనిపిస్తుంది. కాబట్టి ఈ ఖజానాలో, ఈ దేవుని మందిరపు ఖజానాలో ఉన్నటువంటి డబ్బును తీసుకుని వెళ్ళి, వీలైతే ఇంకా నా యొక్క రాజ్యంలో కూడా కొంత డబ్బును మీరు తీసుకుని వెళ్ళి ఈ మందిరపు పనులన్నీ కూడా మీరు చక్క చేయాలి, బాగు చేయాలని చెప్పి వారికి సెలవిచ్చినట్టుగా మనం చూస్తాము. ఎంత భారం కనిపిస్తుందో ఆ రాజైనటువంటి యోషియాను మనం జ్ఞాపకం చేసుకోవాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో మందిరపు పరిస్థితులు చూస్తే చాలా విచారకరంగా కనిపిస్తున్నాయి. మన గృహాలు లేదంటే ఆ మన వెళ్తున్నటువంటి ఆ ఇల్లులు చూడగలిగితే చాలా సుందరంగా అందంగా కనిపిస్తున్నాయి. కానీ మందిరం పరిస్థితి చూస్తే, కొన్ని మందిరాల్లో వెళ్ళి ఆ టాయిలెట్లు మనం గమనించగలిగితే నా ప్రియమైన దేవుని బిడ్డలారా చాలా బాధాకరం. కనీసం కుక్కలు కూడా వెళ్ళవేమో ఆ యొక్క టాయిలెట్స్లోకి. నన్ను క్షమించండి ఈ మాట చెబుతున్నందుకు. విశ్వాసాలను అడిగితే వారు అంటారు, అది పాస్టర్ గారు చూసుకోవాలండి అంటారు. పాస్టర్ గారిని అడిగితే పాస్టర్ గారు అంటారు, అది విశ్వాసుల పనండి, వాళ్ళకు ఉండాలండి భారము అని చెబుతారు. ఒకరి మీద ఒకరు ఒకరి మీద ఒకరు నెపం చెప్పుకొని మొత్తానికి దేవుని పనిని, దేవుని మందిర పనిని మాత్రం పక్కన పెడతా ఉన్నారు. ఇది చాలా విచారకరము. కానీ రాజైనటువంటి యోషియాకు ఒక భారం పుట్టింది. యెరూషలేములో ఉన్నటువంటి మందిరాన్ని నేను మరలా కట్టాలి, దాన్ని బాగు చేయాలి. శిథిలావస్థితిలో ఉన్నటువంటి ఆ మందిరాన్ని ఒక ఉన్నతమైన రీతిలో నేను దాన్ని ఉంచాలని చెప్పి అక్కడ శాస్త్రి అయిన షాఫానుకు, ప్రధాన యాజకుడైనటువంటి హిల్కియాకు అతడు సెలవిచ్చి వారిని పంపించి వేశాడు ధనమిచ్చి. వారు వెళ్ళారు. అక్కడున్నటువంటి వడ్రంగి వారిని, కంసాలి వారిని, కాసి పని చేసే వారిని, వారందరినీ పిలిపించి చక్కగా మందిరపు పనులు చేయిస్తా ఉన్నారు. చేయిస్తూ ఉంటే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రధాన యాజకుడు కట ఆ మందిరపు పనులు చేయిస్తా ఉంటే ఒక మూలన ఒక మూలన బూజు పట్టి, దుమ్ము పట్టి, ధూళి పట్టి ఒక గ్రంథము కనిపించింది. అదేంటో తెలిసిన ధర్మశాస్త్రము, పరిశుద్ధ గ్రంథము. నాకు అనిపించింది నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే అప్పటి వరకు వారెవ్వరి దగ్గర ధర్మశాస్త్రము లేనే లేదు. దేవుడు మోషే ద్వారా తన ప్రజలకు ఇచ్చినటువంటి ధర్మశాస్త్రము మందిరపు మూలన దొరికింది అని చెబుతాడు హిల్కియా ప్రధాన యాజకుడు. నేను ఆ మందిరపు పనులన్నీ చేస్తా ఉన్నప్పుడు, ఆ క్లీనింగ్ పనులన్నీ జరిగిస్తా ఉన్నప్పుడు ఒక మూలన దుమ్మి ధూళితో నాకు ధర్మశాస్త్ర గ్రంథము దొరికిందని చెప్పి హిల్కియా శాస్త్రి అయిన షాఫానును పిలిచి అతని చేతిలో పెట్టాడు ఆ యొక్క గ్రంథాన్ని.
అంటే అప్పటి వరకు ఆ దేశపు ప్రజలు కానీ, అది వరకు యోషియా కంటే ముందున్నటువంటి రాజులు కానీ, ఆ దేశంలో ఉన్న ప్రధాన యాజకులు కానీ, లేదా శాస్త్రులు కానీ ఎవ్వరికీ కూడా ధర్మశాస్త్రం ఎక్కడ ఉంది, అందులో ఏ మాటలున్నాయి, దానివల్ల మాకు ఏం ఉపయోగం అన్న ఆలోచన, కనీసం విచక్షణ కూడా అప్పటి ప్రజలెవ్వరికీ కూడా కలగలేదు. అంతటి దుర్మార్గమైన పరిస్థితుల్లో ఆ యూదా ప్రజలు లేదా యూదా దేశపు జనులు జీవిస్తున్నారని చెప్పడానికి అదొక్కటే నిదర్శనము. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత ఘోరమైన విషయం అంటే, అతడట మందిరపు పనులు చేయిస్తుంటే ఒక మూలన ధర్మశాస్త్రం కనిపించింది. దేవుడు తన ప్రజలను ప్రే ప్రేమించి మోషేకి ఇచ్చినటువంటి ధర్మశాస్త్రము, ఆజ్ఞలు, అవి దేవుని కట్టడలు, దేవుని విధులవి. మనుషుడి లోకంలో ఎలా జీవించాలో, ఎలా బ్రతకాలో, ఏది చేస్తే పాపమో, ఏది వాగ్దానాలో, ఏది చేస్తే దీవించబడతామో చాలా స్పష్టంగా మోషే ద్వారా తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీయులకి, యూదులకు దేవుడిస్తే, మందిరములో ఒక మూలన దాన్ని పడవేశారట. ఎన్ని సంవత్సరాల నుంచి, ఎన్ని నెలల నుంచి పడి ఉందో మనకు తెలియదు. కానీ నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అదట చెబుతాడు హిల్కియా, నేను మందిరపు పనులు చేయిస్తా ఉంటే నాకు దొరికిందని చెబుతున్నాడు, దొరికిందని చెబుతున్నాడు. ఈ రోజుల్లో కూడా చాలా మంది బైబిల్ ఓపెన్ చేసి నెలలైపోతున్నాయేమో, సంవత్సరాలు గడుస్తున్నాయేమో, ఏదో ఆ క్విజ్ పోటీ ఉన్నప్పుడో, లేదంటే బైబిల్ తరగతులు జరుగుతున్నప్పుడో, ఏదో చర్చిలో పాస్టర్ గారు అడుగుతారు అనుకున్నప్పుడే ఏదో బైబిల్ తిరగేయడం తప్ప, అలవాటుగా ప్రతిరోజు కూడా దేవుని ధర్మశాస్త్రాన్ని చదివేటువంటి అలవాటు నేటి క్రైస్తవుల్లో కనిపించటం లేదు. అందుకే మన ప్రవర్తన విషయంలో గురించి మనము ఆలోచన చేసుకోవాలి. యోషియా ప్రవర్తన దేవునికి ఎందుకు ఇష్టమైందంటే, దావీదు చూపిన ప్రవర్తనకు అతడు సరిగా ప్రవర్తించాడు అని ప్రభు ఎందుకు చెప్పగలిగాడంటే, అతడు దేవుని మందిరం విషయములో అలాగే ఆ ధర్మశాస్త్రం విషయములో చాలా కట్టుదిట్టమైన ఆలోచన కలిగినవాడు. ఎప్పుడైతే ప్రధాన యాజకుడైనటువంటి హిల్కియా ఆ ధర్మశాస్త్రాన్ని తీసుకువెళ్ళి షాఫానుకి ఇచ్చాడో, ఇదేదో నాకు పుస్తకం దొరికింది, దీని సంగతి ఏదో చూడని చెప్పి షాఫాను చేతికి ఇవ్వగానే ఆ శాస్త్రి గారు దాన్ని పట్టుకొని రాజు అయినటువంటి యోషియా దగ్గర తీసుకుని వచ్చాడు. అయ్యా, మందిరపు పనులు చేయమని మమ్మల్ని పంపించావు, పనులు చేస్తున్నప్పుడు ప్రధాన యాజకుడైనటువంటి హిల్కియాకు ఈ యొక్క గ్రంథము దొరికింది, ఇదేదో ధర్మశాస్త్రం లాగా ఉందని చెప్పినప్పుడు వెంటనే రాజు అంటున్నాడు, త్వర త్వరగా వాటిని తెరిచి చదవమని చెప్పిన వెంటనే ఆ షాఫాను, ఆ శాస్త్రి అందులో ఉన్న మాటలన్నీ చదువుతా ఉన్నాడు.
చదువుతూ ఉంటే సింహాసనం మీద కూర్చున్నటువంటి ఆ రాజు, నాకేం పట్టిందిలే, నాకు సింహాసనం ఉంది, నాకు రాజ్యం ఉంది, నా చేతిలో రాజదండం ఉంది, నాకు భోగం ఎంతో ఉంది, నేను అనుభవించవచ్చు, ఈ మాటలతో నాకేం సంబంధం అని విడిచిపెట్టలేదు. వెంటనే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, సింహాసనం దిగిపోయాడు, గోనె బట్ట ధరించుకున్నాడు, బూడిద జల్లుకున్నాడు, కన్నీరు విడుస్తూ దీనత్వముతో, దీన మనస్సు కలిగి, మెత్తని మనస్సు కలిగి ప్రార్థన చేయడము, గుండెలు బాదుకోవడం ప్రారంభించాడు. అందులో ఉన్నటువంటి మాటలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చదువుతా ఉంటుంటే కన్నీరు విడుస్తున్నాడు. రాజైనటువంటి యోషియా భయంకరంగా ఏడుస్తా ఉన్నాడు. వెంటనే అక్కడున్న ప్రజల్ని, అక్కడున్నటువంటి అధిపతుల్ని, అక్కడున్నటువంటి ఆ యొక్క హిల్కియాను లేదా ఆ షాఫానును, అతని కుమారుణ్ణి పిలిపించి ఏం చెబుతున్నాడో తెలిసిన, ఇందులో ఇంకా కొన్ని లోతైన విషయాలు ఉన్నాయి, నాకు అర్థం కావటం లేదు, కాబట్టి మీరు ఒక పని చేయండి. మన దేశంలో హుల్దా అనేటువంటి ఒక ప్రవక్తి ఉన్నది, ఒక సహోదరి ఉన్నది, ఆమె దగ్గరికి వెళ్ళి వీటిని చదివించుకొని దీని అర్థం ఏమిటో నాకు చెప్పండి అని చెప్పి దగ్గరుండి వారిని పంపించాడు. ఎంత భారమండి దేవుని వాక్యం అంటే. ధర్మశాస్త్రంలో ఉన్న సంగతుల గురించి తెలుసు తెలుసుకోవాలని, అందులో ఉన్నటువంటి ఆశ్చర్యమైన సంగతుల గురించి నేర్చుకోవాలని భారము కలిగినటువంటి ఆ రాజైన యోషియా వారందరినీ కూడా హుల్దా అనేటువంటి ఒక ప్రవక్త దగ్గర పంపించి ఇందులో ఉన్నటువంటి విషయాలు నాకు కావాలి కావాలి అని చెప్పి పంపించాడు. వెంటనే వారు ఆ ప్రవక్త దగ్గరికి వెళ్ళారు. ఆ ప్రవక్త ఆ గ్రంథమంతా చదివి ఏం చెబుతుందో తెలిసిన, ఈ దేశపు ప్రజల యొక్క దుర్మార్గత చాలా భయంకరంగా ఉంది. ఈ దేశంలో వ్యభిచారం పెరిగిపోయింది, ఈ దేశంలో విగ్రహారాధన ఉంది, ఈ దేశంలో పాపము ఉంది, ఈ దేశము దుర్మార్గతతో నిండిపోయింది. కాబట్టి ఈ దేశమును దేవుడు నాశనం చేయాలనుకుంటున్నాడు. ఒక్కడిని మిగల్చకుండా ప్రతి వారిని కూడా సర్వనాశనం చేయాలనుకుంటున్నాడు. అయితే అని ఒక మాట చెబుతుంది ఆమె. ఏంటో తెలుసా మాట? ఈ మాటలు చదువుతున్నప్పుడు రాజైనటువంటి యోషియా నాకేం పట్టిందిలే అని ఊరుకోకుండా సింహాసనం దిగిపోయి దీన మనస్సు కలిగిన వాడై, మెత్తని మనస్సు కలిగిన వాడై, కన్నీరు విడుస్తూ గోనెబట్ట ధరించుకొని నా ఎదుట లేదా దేవుని ఎదుట కన్నీరు విడుస్తూ ప్రార్థన చేశాడు. దేవుని వేడుకున్నాడు, కన్నీరు విడిచాడు. కాబట్టి అతని దినములలో ఈ యొక్క నాశనము రాదు. అతడు నెమ్మదితో తన పితరుల సమాధి దగ్గరికి వెళతాడు. ఈ ఘోరమంతా తన కన్నులెదుట జరగనే జరగదు. అతడు చనిపోయిన తర్వాతే ఇశ్రాయేలుకి లేదా యూదా ప్రజలకు అట్టి గతి పడతాది తప్ప, అతడు బ్రతికుండగా మాత్రము అతడికి క్షేమమే ఉంటుంది తప్ప ఎటువంటి సమస్య రాదు అని చెప్పి తేల్చి చెప్పింది.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ రాజైన యోషియా జీవితంలో అంత నెమ్మదితో, అంత సమాధానముతో అతడు తన జీవితాన్ని గడపడానికి గల కారణం ఏంటో తెలిసిన అతని యొక్క యోగ్యమైన సత్య ప్రవర్తన, మంచి ప్రవర్తనతో అతడు జీవించినట్టుగా పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాము. అదే రెండవ రాజుల గ్రంథములో ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం చదువుకుంటే చాలా స్పష్టంగా ప్రభు ఒక మాట రాయించాడు. ఏమనో తెలిసిన, యోషియా కంటే ముందున్నటువంటి రాజులు కానీ, అతని తర్వాత వచ్చినటువంటి రాజులు కానీ ఎవ్వరూ కూడా పూర్ణ హృదయముతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ ఆత్మతో దేవునిని అనుసరించినట్టుగా కానీ, దేవుని ఎదుట యథార్థముగా ప్రవర్తించినట్టుగా కానీ, లేదా ధర్మశాస్త్రంలోని సంగతుల ప్రకారముగా, విధుల ప్రకారముగా నడుచుకున్నటువంటి వ్యక్తి కానీ ఒక్కడూ లేడని చెప్పి చాలా స్పష్టంగా రాయించాడు రెండవ దినవృత్తాంత గ్రంథములు ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో. ఎంత గొప్ప స్టేట్మెంట్ అండి! ఒక వ్యక్తి గురించి దేవుడు అంత గొప్ప సాక్ష్యం ఇచ్చాడంటే అతని ప్రవర్తన ఎంత ఉన్నతమైనదివో మనం ఆలోచన చేయొచ్చు. అతనికి ముందున్న రాజులు కానీ, అతని తర్వాత వచ్చిన రాజులు కానీ ఎవరూ అంత యథార్థముగా దేవుని సన్నిధిలో నడుచుకోలేదు. అంతగా పూర్ణ హృదయముతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో, పూర్ణ ఆత్మతో దేవుని అనుసరించలేదు. ధర్మశాస్త్రంలో ఉన్న సంగతులను బట్టి ఎవరు జీవించలేదని తేల్చి చెప్పేశాడు యోషియా అనేటువంటి రాజు గురించి. ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాను, లేదా మన ముందు ఒక ప్రశ్న పెట్టబడుతుంది, ఏమిటో తెలిసిన, మన ప్రవర్తన ఎలా ఉంది? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహెజ్కేలు గ్రంథం చూడగలిగితే అందులో ఎన్నో పర్యాయాలు ఒక మాట రాయబడుతుంది. దుష్టుడు తన దుష్టత్వమును బట్టి మరణించడమట దేవునికి ఇష్టం కాదు, సంతోషం కాదట. దుర్మార్గుడు తన దుర్మార్గతను బట్టి తన ప్రాణమును విడవడం అనేది దేవునికి సంతోషం కాదట. మరి దేవునికి ఏది సంతోషం అంటే, దుష్టుడు తన దుష్టత్వాన్ని విడిచిపెట్టి, దుర్మార్గుడు తన దుర్మార్గతను విడిచిపెట్టి తన ప్రవర్తనను దిద్దుకుంటే అప్పుడు దేవునికి సంతోషమట. మన దేవుడికి ఎప్పుడు సంతోషం అంటే, దుష్టుడు తన దుష్టత్వాన్ని విడిచిపెట్టాలి, దుర్మార్గుడు తన దుర్మార్గతను విడిచిపెట్టాలి, తన ప్రవర్తనను దిద్దుకుంటే అప్పుడు దేవునికి సంతోషము. మనమేమంటామంటే, ఎవడైనా పాపం చేస్తే వాడి మీదకి ఏదైనా శ్రమ వచ్చిందనుకోండి, వాడి మీదకి ఏదైనా శిక్ష వచ్చిందనుకోండి, వాడికి మంచి పని అయిందిలే అనుకుంటాం, తగిన శాస్తి జరిగిందిలే, దేవుడు భలే శిక్ష విధించాలే అని చెప్పుకుంటాము. వీలైతే సంతోషిస్తాం కూడా. కానీ మన ప్రభు ఎలా అంటాడో తెలుసా నా ప్రియమైన దేవుని బిడ్డలారా? దుష్టుడు తన దుష్టత్వాన్ని బట్టి మరణించడం ఆయనకి సంతోషం లేదు. దుర్మార్గుడు తన దుర్మార్గతను బట్టి మరణించడానికి సంతోషం లేదు.
దుష్టుడు కానీ దుర్మార్గుడు కానీ తన ప్రవర్తనను దిద్దుకుంటే ఆయనకు సంతోషము. మన ప్రవర్తన మనం మార్చుకున్నామా? అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు పత్రిక రాస్తూ నాలుగవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ఒక మంచి మాట చెబుతాడు. ఏమిటో తెలుసా మాట? కావున మునుపటి ప్రవర్తన విషయములోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్త వృత్తి యందు నూతన పరచబడిన వారై, నీతి యథార్థమైన భక్తి గలవారై, సృష్టించబడినటువంటి దేవుని పోలికగా నవీన స్వభావమును ధరించుకొనండి అని చెప్పి భక్తుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశలు మనలో ఉండేవి. కానీ భక్తుడు అంటున్నాడు, మీరు వాటిని వదులుకోవాలి, వాటిని విడిచిపెట్టాలి, వాటిని అసహించుకోవాలి, ఆ ప్రవర్తన మీరు మార్చుకోవాలని చెప్పి స్పష్టంగా రాస్తున్నాడు. నేను అడుగుతున్నాను, మన ప్రవర్తన ఏమైనా మారిందా? ప్రవర్తన అనే మాటకు పర్యాయ పదాలు చాలా ఉంటాయి. నడక అని, నడత అని, జీవన శైలి అని, జీవించే విధానమని, ఇలా చాలా పర్యాయ పదాలు ఉన్నాయి. ఒక మాటలో చెప్పాలంటే మన లైఫ్ స్టైల్ మార్చుకోవాలి. విచిత్రకరమైన విషయం ఏంటంటే చాలామంది ప్రవర్తన మార్చుకోరు మార్చుకోరు కానీ పరిస్థితులు మాత్రం మారిపోవాలని కోరుకుంటారు. ప్రవర్తనలో వారిలో మార్పు ఉండదు, పరిస్థితుల్లో మాత్రం మార్పు కోరుకుంటారు. ఎంత విచారకరమైన విషయము. ఈరోజు మన ప్రవర్తన మనం మార్చుకున్నామా? దేవుని విషయములో, దేవుని వాక్య విషయంలో నమ్మకంగా ఉండగలిగితేనే మన ప్రవర్తన మారుతుంది. అందుకే భక్తుడైన దావీదు నూట పంతొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వచనంలో ఒక మాట చెబుతాడు, యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధి చేసుకుందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. ఒకడు తన ప్రవర్తన మార్చుకోవాలంటే, ఒక వ్యక్తి యొక్క ప్రవర్తన, నడత, నడక మార్చబడాలి అంటే దేవుని వాక్యము చాలా ప్రాముఖ్యమైనది. దేవుని వాక్యము ఈరోజు నీకు విరివిగా ప్రకటించబడుతుంది. యూట్యూబ్ ఛానల్స్లో కానీ, టీవీల్లో కానీ, మొబైల్ ఫోన్స్లో కానీ, ఎక్కడ చూసినా దేవుని మందిరాల్లో, పెద్ద పెద్ద కన్వెన్షన్లో, మీటింగ్లో ఎక్కడ చూసినా వాక్యము చాలా విస్తారముగా విరివిగా నీకు ప్రకటించబడుతుంది. కానీ కేవలం వినువాడు మాత్రముగానే ఉండి మనల్ని మనం మోసపుచ్చుకుంటున్నామా, లేదా మన ప్రవర్తనను మార్చుకుంటున్నామా? మన ప్రవర్తన మనం మార్చుకోగలిగితే దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమోనో తెలిసిన ఇతడు మంచి ప్రవర్తన కలిగిన వాడని చెప్పి నీ గురించి నా గురించి ప్రభు స్టేట్మెంట్ ఇవ్వగలుగుతాడు.
ప్రవర్తన మారకుండా మన బ్రతుకులు మారవు. ఈ రోజుల్లో చాలామంది నా ప్రియమైన దేవుని బిడ్డలారా ప్రార్థనలు చేస్తున్నారు, ఉపవాసాలు ఉంటున్నారు, పాటలు పాడుతున్నారు, వాక్యాలు చెబుతున్నారు, దేవుని మందిరానికి వెళ్తున్నారు, కానుకలు ఇస్తున్నారు, ఎన్నెన్నో పనులు చేస్తున్నారు. కానీ వారి ప్రవర్తనలో వన్ పర్సెంట్ కూడా మార్పు కనిపించడం లేదు. చాలామందికి వారి యొక్క వ్యక్తిత్వాలు ఉంటాయి, వారి యొక్క వ్యక్తిత్వాలు ఉంటాయి. ఆ వ్యక్తిత్వాన్ని మార్చుకోవడమే, ఆ ప్రవర్తనను మార్చుకోవడమే నిజమైనటువంటి భక్తి. నేను ఇదివరకు పాటలు పాడేవాడిని కాదు, ఇప్పుడు పాడుతున్నాను. ఇదివరకు వాక్యం చదివేవాడిని కాదు, ఇప్పుడు బాగా చదువుతున్నాను. ఇంతకుముందు ప్రార్థన నాకు వచ్చేది కాదు, ఇప్పుడు బాగా ప్రార్థన చేస్తున్నాను. ఇవి కాదండి దేవుడు కోరుకునేవి. ఇదివరకు నేను మంచిగా ప్రవర్తించేవాడిని కాదు, ఇప్పుడు మంచిగా ప్రవర్తిస్తున్నాను. రూతు గురించి ఒక మాట రాయబడుతుంది, మునుపటి సత్ప్రవర్తన కంటే ఇప్పటి సత్ప్రవర్తన మరి ఎక్కువగా ఉంది అని చెప్పి మాట్లాడుతుంది దేవుని వాక్యం ఆమె గురించి. మన ప్రవర్తనలో ఏదైనా మార్పు కనిపిస్తుందా? మన ప్రవర్తనలో అభివృద్ధి, పురోగతి ఏమైనా కనిపిస్తుందా? లేదా ముందున్న ప్రవర్తనే ఇంకొను మనలో ఉంటే గనక శాపభరితమైన జీవితంలోనే మనం ఉన్నాము. మన ప్రవర్తన దిద్దుకోవాలని, మన ప్రవర్తన మనం మార్చుకోవాలని ప్రభు అనేక సార్లు మనకు అవకాశాలు ఇస్తున్నాడు. అవకాశాలను సద్వినియోగం చేసుకుందాము. మన ప్రవర్తన మనం మార్చుకుందాము. మన ప్రవర్తన గురించి మనం ఆలోచించుకుందాము. మార్చుకోవడానికి మనం ప్రయత్నించగలిగితే దేవుని వాక్యం అంటుంది, మనం విస్తారముగా విత్తితే విస్తారమైన పంటే మనం కోస్తాము. మనం భోజనం చేస్తే మన ఆకలి తీరుతుంది. మనం పానము చేస్తే మనం దాహం తీరుతుంది. మనం బట్టలు కప్పుకుంటే మన చలి ఆగుతుంది. మనం కష్టపడి ప్రయాసపడి జీతం సంపాదించుకుంటే మన కష్టార్జితాన్ని మనం అనుభవించగలుగుతాము అని చెప్పి దేవుని వాక్యము స్పష్టంగా మాట్లాడుతుందని తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.